భారతదేశమే తన ఆత్మ అని భావించి ఇంగ్లాండ్లో జరిగిన ఐసీఎస్ పరీక్షలో 11వ స్థానాన్ని పొంది దాన్ని తృణప్రాయంగా విడిచిన మహాదేశభక్తుడు, ప్రపంచాన్ని తన ఆధ్యాత్మిక శక్తితో కదిలించిన కరుణామూర్తి మహర్షి అరవింద్ ఘోష్ జయంతి నేడు. అంతేకాదు, వారి పవిత్ర 150వ జయంతి పండుగ ఈ వజ్రోత్సవ వేళ జరగడం మన జాతి చేసుకున్న అదృష్టం. విశ్వమానవాళికి భారతీయ అవిస్మరణీయ వైభవాన్ని రుచి చూపిన స్వామి వివేకానంద స్ఫూర్తితో తను ఎంచుకున్న స్వతంత్ర పోరాటం కంటే మనిషిలో దాగి ఉన్న చెడు గుణాల నిర్మూలనను లక్ష్యంగా చేసుకుని తన యావత్ తపశ్శక్తిని భారతీయులు మరియు మానవాళికి ధారపోసిన ఉత్తముడు వారు. అలాగే తన భార్య మృణాలినీదేవిని దేశభక్తురాలిగా, ఆధ్యాత్మికవాదిగా తీర్చిదిద్దుకున్న మనీషి కూడా ఆయనే. భరతమాత బానిస సంకెళ్లు తెంచుకుని దేశ ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చుకున్న ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవంతో పాటు మరో ప్రత్యేకత ఉంది. మహర్షి అరవింద్ ఘోష్ జన్మదినం కావడం మన భారత జాతి చేసుకున్న అదృష్టం కూడా. జాతీయ మహాపురుషులుగా గాంధీ, నెహ్రూ లాంటి వారి గురించి మాత్రమే చెప్పిన మన చరిత్ర పుటలు ఎంతో మంది దేశాభిమానులకు స్ఫూర్తిదాయకుడు, దార్శనికుడైన మహర్షి అరవింద్ ఘోష్ జీవితాన్ని గురించి ఎక్కడా పెద్దగా చెప్పకపోవడం వెనుక కుట్ర ధోరణి ఉంది అన్నది సత్యదూరం కాదు. 15 ఆగస్టు 1872లో బెంగాల్ ప్రాంతంలోని ఒక సంపన్న కుటుంబంలో జన్మించారు. తల్లి స్వర్ణలతాదేవి, తండ్రి కృష్ణ ధన్ఘోష్, నాడు ప్రముఖ డాక్టర్ వారు. తన పిల్లలకు భారతీయ సంస్కృతి, సంప్రదాయాలు, భాషా సాహిత్యాలు, ఇతిహాస గ్రంథాల వాసన కూడా తగలకూడదని 7 ఏండ్ల అరవింద్ ఘోష్ను ఇంగ్లాండ్ పంపించి ఇంగ్లాండ్లో విద్యాభ్యాసం చేయించారు. ఇంగ్లీషు, లాటిను, ఫ్రెంచి, ఇటాలియన్ భాషల్లో గొప్ప పాండిత్యం సంపాదించిన అరవింద్ ఘోష్ వివిధ భాషా గ్రంథాలు స్టడీ చేస్తున్నప్పుడు భారతీయ తత్వశాస్త్రం, సాహిత్యం, సంస్కృతికి సంబంధించిన సమాచారం వారి దృష్టిని ఆకర్షించింది, మనస్సుని సంస్కార భావాలతో నింపింది, సంస్కృతిని తట్టిలేపింది. తను ఐసీఎస్లో విజేతగా నిలిచిన, అంటే నేటి కలెక్టర్ పదవి కోసం నాడు జరిగినటువంటి పరీక్షలో విజేతగా నిలిచిన, బ్రిటిష్ వారి పాలనలో పనిచేయడానికి అంగీకరించని తల్లి భారత పుత్రుడు ఆయన. ఇప్పుడు ఉన్నతాధికారులు పదవులకి వచ్చేదాకా కష్టపడుతూ, వచ్చిన తర్వాత లభ్యమైన సుఖాలు అనుభవిస్తూ, ఆ అనుభవాన్ని జీవితాంతం తమ కుటుంబాలు అనుభవించాలనే అజ్ఞానంతో చదువుకున్న మూర్ఖులై ప్రజావాహిని సొత్తును దోచుకోవడం చూస్తున్న ప్రజలు బ్రిటిషర్ల పాలనే బాగుండేదేమో, అనవసరంగా స్వతంత్రత పొందామని వాపోతున్నారు. ఈ మాట కూడా సత్యదూరం కాదు. అయితే అక్షరాస్యత లేనటువంటి నాడు స్వతంత్ర పోరాటంలో అక్షరాస్యతను సాధించి విజేతలమైన వ్యక్తులు కూడా ప్రజావాహినికి సేవ చేశారు. దురదృష్టవశాత్తు ఈవేళ అక్షరాస్యత పెరిగింది, ఆలోచించే నైతికత తరిగింది. స్వాతంత్రోద్యమంలో అరవింద్ ఘోష్ మొదట అతివాది, తరువాత విప్లవకారుడు. ఆపై భారతీయ తత్వశాస్త్రంలోని పలు ప్రాపంచిక దృక్పథాలను పునర్నిర్మించడంపైన తన శక్తి యుక్తులను మళ్లించి చివరకు మహర్షిగా నిర్యాణం పొందారు. వారి జీవిత అధ్యయనం సహజంగా దాగి ఉన్న మన దివ్యత్వాన్ని వెలికితీస్తుంది. ఓ సందర్భంలో వారిలా అన్నారు, జీవితమంతా యోగమే తెలుసుకుంటే. ఈ మాటను స్మరిస్తూ ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ వారి దివ్య పాదపద్మాలకు ప్రణమిల్లుతూ ఒక్క మాట, 1947లో జరిగిన దేశ విభజన ప్రతిపాదనను అరవింద్ ఘోష్ జీ తీవ్రంగా వ్యతిరేకించారు. భవిష్యత్తులో భారత్, పాకిస్తాన్, ఇప్పటి బంగ్లాదేశ్ తిరిగి కలిసి అఖండ భారత్ ఏర్పడుతుందని యోగ దృష్టితో చెప్పారు. 7 ఏండ్ల పసితనంలో అరవింద్ ఘోష్ను ఇంగ్లాండ్ పంపించి 14 ఏండ్లు ఇంగ్లీషు చదువులు చదివించి తెల్ల దొరవలే తన కొడుకును చూడాలనుకున్నటువంటి ఆలోచన తండ్రి చేస్తే, ఆయన అంటే అరవింద్ ఘోష్జీ చివరకు విద్యావేత్తగా, స్వాతంత్ర సమరయోధుడుగా, రచయితగా, కవిగా, ఆధ్యాత్మికవేత్తగా, యోగీశ్వరుడుగా మారిపోవడం దైవ నిర్ణయమే. ఈ దేశంలో త్యాగాలు చేయని కుటుంబాలు, ఎలాగోలా డబ్బు సంపాదించిన కుటుంబాల నుంచి, భారతీయ ధర్మాన్ని హేళన చేసే స్వదేశీయ ద్రోహుల నుంచి మనల్ని మహర్షి అరవింద్ ఘోష్జీ ఆశీస్సులు రక్షించి వారిని శిక్షించే శక్తి సామర్థ్యాలను కూడా మనకి ప్రసాదించునుగాక. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.